మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని భగీరథ కాలనీలో ఉన్న పసుపుల కృష్ణారెడ్డి గార్డెన్ లో కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా నలుమూలల నుండి మాజీ సైనిక ఉద్యోగస్తులు అలాగే కార్గిల్ యుద్ధంలో అమరులైన వారి కుటుంబాలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ మాజీ సైనిక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంపూర్ణ సహకారం ఉంటుంది అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పసుల కృష్ణారెడ్డి ఫంక్షన్ హాల్లో మాజీ సైనిక ఉద్యోగుల ఆధ్వర్యంలో నిర్వహించిన సిల్వర్ జూబ్లీ కార్గిల్ దివాస్ కార్యక్రమాన్ని ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని కార్గిల్ యుద్ధ సమయంలో మరియు వివిధ సందర్భాలలో దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీర మాతలకు, వీర వనితలకు ఆయన ఘనంగా సన్మానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశం కోసం వారు చేసిన సేవలు చాలా అమోఘమని, ఎందరో వీరులు ప్రాణాలను సైతం లెక్క చేయక దేశం కోసం ప్రాణాలు అర్పించారని, అలాంటి వీరులను కన్న తల్లిదండ్రులకు ఈ దేశం రుణపడి ఉంటుందని ఆయన అన్నారు. కార్గిల్ యుద్ధం మన కళ్ల ముందు జరిగిందని, ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో మన జవాన్లు దేశం కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయక ఎందరో వీరులు ప్రాణాలను కోల్పోయారని, వేల సంఖ్యలో జవాన్లు క్షతగాత్రులుగా మారిపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
నాకు దానికి అడ్డం.
గిద్దారెడ్డి మంచి సభ్యుడు రావాలి, మీరు ఉంటారు ముందర. గిద్దారెడ్డి గారు ఈ అసోసియేషన్ నడుస్తుంటే మీ దీని అనంతరము మనమందరము ఎవరైతే కార్గిల్లో అమరులైనారో వారికి రెండు నిమిషాలు మౌనం పాటించాలి. ఆ తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుంది. సారు తొందరలో ఉన్నారట, ఈ విషయాన్ని గమనించి మధ్యలో ఎవరు డిస్టర్బ్ చేయదు. డిస్టర్బ్ చేస్తే మేము డిస్టర్బ్ అవుతాం. ఎవరు మధ్యలో నుంచి డిస్టర్బ్ చేయదు.
ప్రోగ్రాం ఏ విధంగా చేయాలో చేస్తున్నాం. ఈ విషయాన్ని గమనించాలి మనం. రిలాక్స్, అందరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వీరనారాయణ మరి మన మేము చేదిస్తారు. మరోసారి గట్టిగా చప్పట్లతో స్వాగతిద్దాం. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ యువకుడు, మీరు ఏ పని అడిగినా మీరు చేయండి సార్, మీ వెనుక మేము ఉండాలి. చప్పట్లతో స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ మున్సిపాలిటీ చక్కగా సమ్మంగా జరుగుతుందంటే అందరు యువకులు ఉన్నారు. కవిత గారు వీరి భర్త స్వర్గస్థుడి వీరనారి మేము కూడా వలసిందిగా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా
వీరమరణం పొందినారు. వారిని సన్మానించాలని కోరుతున్నాను.
ఆ తర్వాత అచ్చమ్మ వైఫ్ ఆఫ్ భూషణ గౌడ్, సెవెన్ మద్రాస్, జమ్మూ కాశ్మీర్లో ఇన్సిడెంట్లో వీరమరణం పొందినారు. కాబట్టి వారికి కూడా సన్మానం జరుగుతుంది. వీరి భర్త భూషణ గౌడు జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందారు. N Lasya wife of N Chandrasekhar, three two nine medium regiment, Leh లదాఖ్లో.
Govardhan Reddy గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వచ్చినట్టయితే
Govardhan Reddy, three two nine medium regiment, Lasya. ఈమె నైన్టీన్ ఆగస్టు టూ థౌజండ్ త్రీలో డెడ్ అయ్యారు వాళ్ళ భర్త, జమ్మూ కాశ్మీర్ లే లదాఖ్ ప్రాంతంలో.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని వరదాం మాతరం, వందే మాతరం. Thank you sir. ఆ తర్వాత దీప్ జై కిసాన్. దీపజ్వలన తర్వాత సార్, దీపజ్వలన.
స్వాగతం, స్వాగతం. మరియు వారికి కూడా మా మాజీ సైనికులకు మరియు అందరి జిల్లా అధ్యక్షులు మరియు డివిజన్ స్వాగతం, సుస్వాగతం. మీరు టైం కేటాయించి ఇక్కడ మన ప్రోగ్రాంకు వచ్చినందుకు సంతోషం. మరియు ముఖ్యంగా చప్పట్లు చప్పట్లు కొట్టి మనము గౌరవించాలి.
ఇప్పుడు లక్ష్మణ్ గట్టిగా చప్పట్లతో స్వాగతిద్దాం. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం జరగాలంటే వీళ్ళందరూ మన వెన్నుండి మరి కార్యక్రమం చేస్తున్నారు కనుక. నరేంద్ర గారు కరెంట్. షబీర్ భాయ్ సార్, దయచేసి మీరందరూ సార్ ప్లీజ్ వెనక కూర్చోండి మీరందరూ కూడా. జిల్లా ప్రెసిడెంట్ వేణుగోపాల్ గారు, వైస్
ఈరోజు Kargil Vijay Diwas twenty five years celebration మా మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మాజీ సైనికులు సైనికులు వాళ్ళ ఫ్యామిలీసు, వీర నారీమణులు అందరూ ఇక్కడ హాజరయ్యారు. మా మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు వచ్చి వాళ్ళందరినీ సన్మానం చేయడం జరిగింది. మా చిన్న చిన్న కోరికలు నెరవేరుస్తానని చెప్పేసి ముఖ్యమంత్రికి కూడా తెలియపరుస్తా. అసెంబ్లీ నడుస్తుంది, ఆ అసెంబ్లీలో కూడా నేను నా వాయిస్ వినిపిస్తానని చెప్పి మా మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మాకు హామీ ఇచ్చారు. ఇందు ప్రోగ్రాంకు హాజరైన మా మాజీ సైనికులు సైనికులకు అందరికీ నా శిరస్సు వంచి దండ దండాలు పెడుతున్నాను, పాదాభివందనం చేస్తున్నాను అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ. సమస్యల కోసం ఈ ప్రోగ్రాం నిర్వహించాము. ఎందుకంటే కార్గిల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. కొన్ని జీవోలు కూడా ఉన్నాయి. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో అమలు ఉన్న జీవోలు టూ పర్సెంట్ ఉండే అప్పుడు, ఇప్పుడు కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ అన్న చేయని మేము గవర్నమెంట్ కోరడం జరిగింది. ఎందుకంటే ఆ టూ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఇంప్లిమెంట్ చేసిన టూ పర్సెంట్ అప్పుడు ఏంటంటే డిస్టిక్ ఒకరో ఇద్దరో ఉంటుంది. కానీ ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా తెలంగాణలో అందరికన్నా ఎక్కువ మాజీ సైనికులు సైనికులు ఉన్న జిల్లాగా గుర్తుంది. దగ్గర దగ్గర ఇంచుమించు పదివేల పైన రిటైర్మెంటు సర్వీసులు కలిసి పదివేల పైన మన తెలంగాణలో టాప్ నెంబర్ వన్ పొజిషన్లో మన మహబూబ్నగర్ జిల్లా ఉంది. కాకపోతే ఏంటంటే అప్పుడు డిస్టిక్ ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు సర్వీస్లో. ఇప్పుడు కనీసము ఒక ప్రతి ఊర్లో ఐదు మంది, ఇరవై మంది, మన ఈ కూచూరులో దగ్గర దగ్గర రెండు వందల మంది ఉన్నారు, వెంకటరెడ్డిపల్లిలో ఒక వంద మంది ఉన్నారు, మన హస్నాబాద్లో దగ్గర దగ్గర రెండు, కొడంగల్ మండల్ హస్నాబాద్లో దగ్గర దగ్గర రెండు వందల పైన సైనికులు సైనికులు మరి మాజీ సైనికులు ఉన్నారు. వీళ్ళందరికీ వీళ్ళందరి కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మా వాయిస్ ప్రభుత్వం వరకు చేరుకోవాలని, ఎందుకంటే మాకు ఎలక్షన్ల టైంలో ముఖ్యమంత్రి గారు అన్నారు, పక్క జి పక్క కర్ణాటక స్టేట్లో ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా మీకు మేము హామీ ఇస్తున్నాం, చేస్తామని చెప్పేసి దగ్గర దగ్గర ఆరు నెలల ఆరు నెలల పాటు అయింది గవర్నమెంట్ వచ్చి ఆరు ఏడు నెలలు అవుతుంది. ఇంతవరకు మాకు ఏ హామీ నెరవేర్చలేదు. ఈ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు కోరడం ఒకటే, మేము సార్ మీకు చేతులెత్తి దండం పెడుతున్నాము, మా చిన్న చిన్న కోరికలు తీర్చగలరని మీ యొక్క మా యొక్క ఆవేదన మీకు వ్యక్తపరుస్తున్నాము.
దయచేసి మా కోరికలను నెరవేరగలు చేస్తారని చెప్పేసి మరొకసారి మీకు విన్నవించుకున్నాం సార్. మా మాజీ నేతల తరఫున, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా తరఫున, తెలంగాణ స్టేట్ తరఫున తప్పకుండా మీరు మా హామీలను వెంబడే టూ త్రీ మంత్స్లో నెరవేరుతారని మా ఆశ. మీరు చేస్తారు పక్కా అని మా, ఎందుకంటే మీరు కూడా బీద కుటుంబం నుంచి వచ్చి ఇంత ఎత్తున ఉన్నారు. మీ కొండారెడ్డిపల్లిలో కూడా యాదయ్య అని ఒక సైనికుడు అమరుడు అయ్యిండ్రు. వాళ్ళ భార్యను కూడా మేము ఇక్కడ పిలవడం జరిగింది. ఓకే, జై హింద్. మా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా మేము మీడియా త్రూ ముఖ్యమంత్రి గారికి తెలియపరుస్తున్నాము. ఇంత ఇంతకుముందు ఐదు ఎకరాల ఒక మాజీ సైనికునికి ఐదు ఎకరాల భూమి లేదా నూట డెబ్బై ఐదు గజాలు టౌన్లో ప్లాట్లు ఇచ్చేవారు. ఇప్పుడు అవి కూడా మాకు ఎక్కడ దగ్గర దగ్గర టూ థౌజండ్ తర్వాత ఇచ్చినట్టు ఎక్కడ రికార్డు లేవు. ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ కూడా మాకు ఇస్తాము ఇస్తాము మీ చిన్న చిన్న గొంతెమ్మ కోరికలు అని చెప్పి కేసీఆర్ గారు ఇంటికి పిలిచిండ్రు, మా మాజీ సైనికులతోటి సమ్మేళనం ఏర్పాటు చేసిండ్రు. చేసి మాకు చాలా అన్యాయం చేసిండ్రు వారు. ఎందుకంటే ఈరోజు ఇండియాలో ఏ ఎక్కడ లేని విధంగా క్యాంటీన్ గ్రోసరీ కానివ్వండి, లిక్కర్ కానివ్వండి, ప్రతి ఒక్క దానిపైన స్టేట్ ట్యాక్స్ పెంచేసి మా సైనికులని ప్రతి ఒక్క సైనికునికి ఇంచుమించు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు నష్టము భారం పడ్డట్టు తెలంగాణ మొత్తం ఓన్లీ ఒక తెలంగాణ జిల్లా స్టేట్లో మాత్రమే ఒక సైనికునికి నాలుగు వేల భారం పడుతుంది క్యాంటీన్ రేట్లను బట్టి. అందు నెల ఒక నెలకి నాలుగు వేలు, ఒక నెలకి నాలుగు వేలు అంటే మా పరిస్థితి తెలుసు అందరికీ. చిన్న పెన్షన్లు మావి, పెద్దవి కాదు. అన్ని ఏళ్ళు సర్వీస్ చేసి వస్తే కూడా ఇరవై నుంచి ముప్పై వేల మధ్యలో ఉన్నాయి అందరికీ. కనీసం మా క్యాంటీన్ రేట్లు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తక్కువ చేస్తారని మేము ఆశిస్తున్నాము. మా కోరిక హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతారని. ఇంకొకటి మా చిన్న జాబు కాంట్రాక్ట్ బేస్ పైన మా ఎస్పీఓలు చేస్తున్నారు హైదరాబాద్లో. ప్రతి ఒక్కరి ఇక్కడ నుంచి ఏదో హైదరాబాద్ పోయి చేయాలంటే ఇబ్బంది కలుగు కలుగుతుంది. వాళ్ళ ఛార్జెస్ మొత్తము బస్సులకే సరిపోతున్నాయి రావడానికి పోవడానికి. అదేవిధంగా మన ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ఎస్పీఓలని తీసుకోవాలని వీళ్ళు ఎక్కడ కూడా ప్రతి జిల్లాలో సెలక్షన్ పెట్టి వాళ్ళని ఉమ్మడి జిల్లాగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కానీ జిల్లాల వారి కానీ వాళ్ళని తీసుకోవాలని చెప్పేసి మేము కో కోరడం జరుగుతుంది. హాస్పిటల్స్ మాకు ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచి అలంపూర్ నుంచి దగ్గర దగ్గర రెండు వందల కిలోమీటర్ల వరకు మా హైదరాబాద్ ఉంటుంది. ఎక్కడ మహబూబ్నగర్ జిల్లాలో కానీ వేరే జిల్లాలో కానీ ఎక్కడ ఎంపైనల్ హాస్పిటల్ లేవు. మేము కోరడం ఏంటంటే ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఎంపైనల్ హాస్పిటల్ ముఖ్యమంత్రి గారు మాకు ఏర్పాటు చేస్తే మేము వాళ్ళకు ఎప్పటికీ మా మాజీ సైనికులు రుణపడి ఉంటారు. ప్రతి ఎలక్షన్లో కానీ ఏడ కానీ వాళ్ళకు అన్ని హండ్రెడ్ పర్సెంట్ సహకరించి మేము వాళ్ళకి గెలిపిస్తామని మేము ఈ సభాముఖంగా తెలియడం జరుగుతుంది.
సైనికుల భూములను కొంతమంది రాజకీయ నాయకులు కబ్జా చేసి వాటిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
రాజకీయ నాయకులు కబ్జా చేసినారు, కలెక్టర్ రెన్యువల్ చేయడం లేదు, గన్ లైసెన్స్ కూడా రెన్యువల్ చేయలేదు. చాలా భూములు మాత్రం మా మాజీ సైనికుల ప్రతి జిల్లా కానీ మండల హెడ్ క్వార్టర్లో కూడా రాజకీయ నాయకులే కబ్జాలు చేసినారు. ఏడ పోయినా మాకు ఎనభై రెండులో ఇస్తే తొంభై రెండులో వచ్చాయి, మీకు ఎవరు రాబాయ్ అని చెప్పి సర్టిఫికేట్లు డూప్లికేట్ సర్టిఫికేట్ సృష్టించి మా చాలా దగ్గర దగ్గర ఇచ్చిన భూమిలో ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ మాత్రమే లబ్ధి జరిగింది. మిగతా తొంభై ఐదు పర్సెంట్ మాత్రం అన్యాయంకు గురి అయ్యిండ్రు. ఈ సమస్యలు మీరు మీడియా త్రూ మీ మీడియా ఛానళ్ళు అందరు కలిసి ముఖ్యమంత్రి వరకు చేరగలరని చెప్తున్నాము. మొన్న రుణమాఫీలో కూడా మాకు చాలా అన్యాయం జరిగింది. మీరు పెన్షన్దారులు అని చెప్పి మాకు రుణమాఫీ కూడా కాలే, రుణమాఫీ చేయలేదు ఎవరికి. పెన్షన్ హోల్డింగ్లో పెట్టారు, మీకు పెన్షన్ వస్తుందని చెప్పేసి. ఈ చిన్న ఏ ఫెసిలిటీ మాకు ఇబ్బంది జరుగుతుంది, ఈ చేయగ చేయగలరని మనం ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము.
మా పెద్దలు కార్గిల్ గురించి చెప్పారు, దేశం గురించి చెప్పారు, ఎక్స్ సర్వీస్ మెన్ల గురించి చెప్పారు, మాజీ వీర సైనికుల గురించి చెప్పారు. నేను ఒకటే కోరుతున్నాను గవర్నమెంట్ని, గత సంవత్సరం గత ప్రభుత్వము ఎక్స్ సర్వీస్ మెన్కు వచ్చే పెన్షన్లు ఇరవై ఇరవై రెండు వేల పెన్షన్ వస్తుంటే దాన్ని ఈరోజు క్యాంటీన్ రేటు పెంచి ఎక్స్ సర్వీస్ మెన్కు ఒక్కొక్కరు క్యాండిడేట్కు నాలుగు వేలు ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి పెన్షన్ వచ్చే పెన్షన్లకు వెళ్ళి. ఆ ప్రభుత్వం చేసిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్నా చేస్తుంది, మాకు మేలు కరుస్తుంది అని చెప్పి కూడా మస్తు ట్రై చేస్తున్నాము, ఎన్నో లెటర్లు ఇస్తున్నాము, ఎవరు దీని గురించి మాట్లాడడం లేదు. ఎలక్షన్ల ముందు మాట్లాడతారు, ఎన్నో హామీలు ఇస్తారు, కానీ ఎలక్షన్ల తర్వాత ఎవరు కూడా ఒకరు కూడా హామీ ఇవ్వడం లేదు. అది క్యాంటీన్ రేటు తగ్గిస్తే మాకు ఎంతో కృషి అవుతుంది. దాంతోపాటు ఎక్స్పర్స్మెన్ల ఎన్నోసీలు ఎన్నో సంవత్సరాల నుంచి సాగు చేసుకున్న భూములని మాకు ఇచ్చిన గవర్నమెంట్ ల్యాండ్లని టీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ అంతకుముందు ఉన్నప్పుడు ఎక్స్పర్స్మెంట్ బంద్ చేసింది ఎన్ఓసీలని. అదే భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో ఆ రోజు అడిగారు కేసీఆర్ గారిని, వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు ఇట్లా చేసుకున్నారు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి దాన్ని అమ్ముకోవడానికి ఎన్ఓసి జీవో ఉంది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా భట్టి విక్రమార్క అసెంబ్లీలో కూర్చున్నాడు, కానీ ఈ రోజు కూడా వారు కూడా దాని ఎన్ఓసి గురించి మాట్లాడడం లేదు. సో ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి మాకు. సో దీన్ని తీరిస్తే ఈ గవర్నమెంట్కి మేము కూడా సపోర్ట్గా ఉంటాం, సపోర్ట్గా పనిచేస్తాం. ధన్యవాదాలు.
నీరజ్ చంద్రశేఖర్ వైఫ్ని.
గట్టి.
మా హస్బెండ్ గత సంవత్సరం ఆగస్టు నైన్టీన్త్న లే లదాఖ్ ప్రాంతంలో ట్రక్ యాక్సిడెంట్లో వీరమరణం పొందారు.
అంటే ఆ, ఆర్మీలో ఎప్పుడు జాయిన్ అయ్యారు మీ హస్బెండ్?
ఆర్మీలో టూ థౌజండ్ లెవెన్లో జాయిన్ అయ్యారు.
జాయిన్ అయ్యారు. ఆ, ఏ post?
Artillery post, artillery Naik, present Naik post ర్యాంక్లో ఉన్నారు.
Artillery post. Naik.
Three two nine రెజిమెంట్లో మా ఆయన డ్యూటీ చేశారు.
ఆ. ఆ.
అక్కడ లే లదాఖ్ ప్రాంతంలో రాఫ్టింగ్ కోర్స్ పైకి వెళ్తూ అక్కడ ట్రక్ యాక్సిడెంట్ ఇన్సిడెంట్ అయ్యి వీరమరణం పొందడం జరిగింది.
అంటే ట్రక్ పైన ఏమైనా బాంబు దాడులు ఏమైనా జరిగినాయా?
బాంబు దాడులు అంటూ ఏం లేవు.
జరిగింది.
ఆ ఇన్సిడెంట్ ఆ విధంగా.
ఆ. ఏ ఊరు మీది?
కామారం.
రామారం. ఆ, ఎ- ఎట్లా వీరణం వీరమరణం పొందాడు?
ఎట్లా దాకిందంటే
అంటే మిలిటెంట్లు
మీద పోయింది.
అంటే యుద్ధానికి పోతుంటేనా? యుద్ధానికి పోతుంటే మిలిటెంట్ల వాళ్ళ బుల్లెట్ తగిలి
ఆ చెట్టులకి దిగుతారంట కదా,
చెప్తుంది.
ఆ.
లేపుతున్నారు ఇట్లా బుర్రు పోయింది.
ఉమ్.
పోయి పొద్దున హాస్పిటల్ పొద్దున హాస్పిటల్
ఉమ్.
స్వే.
వైఫ్ ఆఫ్ సత్తయ్య.
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
ఆ, నమస్తే సార్, నేను జే కవిత, వైఫ్ ఆఫ్ సత్తయ్య, పచాస్ ఆర్మడ్ మాది.
స్టార్టింగ్.
మాది విలేజ్ వచ్చేసి మంగళూరు. మా హస్బెండ్ వచ్చేసి పఠాన్కోట్లో చనిపోయారు.
పఠాన్.
డ్యూటీలోనే, ఆన్ డ్యూటీలోనే చనిపోయారు.
ఆ, అంటే ఎట్లా?
టూ థౌజండ్ త్రీలో చనిపోయారు.
ఉమ్.
ఆ, బండి అటాక్ అయ్యి చనిపోయాడు.
అంటే అంటే ఏదైనా అటాక్ అయితేనా? మిలిటెంట్ల అటాకా?
ఆ, చనిపోయారు.
సో మీకు గవ మీ-
ఇప్పటికి two thousand twenty one years అవుతుంది.
ఆ.
నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళు జాబ్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు.
సరే. చెప్పండి,
మా హస్బెండ్ పేరు పి గోపాల్, నాగులపల్లి మాది, కొల్లాపూర్, మహబూబ్నగర్ డిస్టిక్. నా పేరు భూవల్లి సుమలత.
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
మా భర్త ట్వంటీ వన్ మద్రాస్ ఆర్మీలో చేస్తుండే.
ఉమ్.
రెండు వేల పదహైదు సెప్టెంబర్ పద్దెనిమిది తారీఖున కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయిండని మాకు బాడీని తీసుకొచ్చి కలెక్ట్ చేసి సార్ వాళ్ళు.
ఉమ్. అంటే ఎప్పుడు మీ మీ హస్బెండ్ ఆర్మీలో జాయిన్ అయ్యారు?
కానీ జాయిన్ అంటే టెన్త్ అయిపోయిన ట్వెల్వ్ ఇయర్స్ సర్వీస్ చేసిండు.
ఆ.
ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది.
ఎక్కడ?
జమ్మూ కాశ్మీర్ లద్దాఖ్లో లద్దాఖ్లో డెత్ అయ్యిండు కార్గిల్లో.
జమ్మూ కాశ్మీర్, లదాఖ్. అంటే కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నారా?
యుద్ధంలో
ఆ.
కొద్దిగా అక్కడ డ్యూటీలో, ఆన్ డ్యూటీలో ఉన్నాడు.
ఆన్ డ్యూటీలో.
డ్యూటీలో ఉన్నాడు కానీ కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల డెత్ అయ్యిండు.
ఉమ్.
చెస్ట్ పెయిన్.
చెస్ట్ పెయిన్ వల్ల.
మాకు ఇన్ఫర్మేషన్ అయితే అలాగే ఇచ్చిండ్రు, మేమైతే చూడలేదు.
ఉమ్.
బాడీని అయితే ఫోర్ డేస్ తీసుకొచ్చారు.
ఫోర్ డేస్కి తీసుకొచ్చారు.
మాకైతే జాబ్ పరంగా అయితే ఏమీ బెనిఫిట్ అయితే లేదు.
ఉమ్.
అది అమౌంట్ మాత్రం థర్టీ ల్యాక్స్ దాకా ఇచ్చిండ్రు.
ఆ. అంటే మీకు ఆ, జాబ్ గిట్లా ఏం ప్రొవైడ్ చేయలేదా?
ల్యాండ్ కానీ మాకు ఏం లేదు సార్, జాబు ఏం లేదు.
చెప్పండి, అదే చెప్పండి. ఆ.
జాబ్ కావాలి సార్. టెంపరీగా ఉన్నాయి కానీ మా బా మా సారు ఫైరింగ్లో కాదు కాబట్టి జాబ్ లేదని మాకు అక్కడ వెల్ఫేర్ ఆఫీస్లో చెప్పిండ్రు.
ఆ. ఉమ్.
కానీ మాకు జాబ్ కావాలని మేము చాలాసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగినాము, కానీ ఏమి బెనిఫిట్ అయితే లేదు.
ఏం లేదు.
దయచేసి
అంటే మీరు గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటారు?
తొందర రావాలి.
మాకు జాబు కావాలి, మేము ఉండడానికి ఏమన్నా ఇల్లు డబల్ బెడ్రూమ్ అన్నా ఏమన్నా కొద్దిగా ల్యాండ్ అన్నా ఇస్తే మేము పిల్లలు చదువుకోవడానికన్నా ఇక్కడ ఉండి మేము ఎడ్యుకేషన్ పరంగా ఇక్కడ
నేను తొందర రాలేనా?
ఎడ్యుకేషన్.
ఉండడానికి భూమి అన్నా ఏమన్నా డబల్ బెడ్రూమ్ అన్నా ఇప్పియండి అని కోరుకుంటున్నాం సార్.
దయచేసి
ఎందుకంటే మా సార్ లేడు కదా, మేము అందుకని కోరుకుంటున్నాము. పిల్లలు మేము ఉండడానికి.
Indian Veteran Organisation Telangana State General Secretary.
మాట్లాడు.
Kargil operation O P Vijay, సేనా పరిభాషలో O P Vijay, operation Vijay Kargil Diwas twenty six July nineteen ninety రోజు విజయ దినంగా విజయకేతనం ఎగరవేసి మనం కార్గిల్ యుద్ధంలో పూర్తి స్థాయిలో ద్రాస్ సెక్టార్లోని టైగర్ హిల్ను భారతదేశం కైవసం చేసుకొని మన సేన అక్కడ కబ్జా తీసుకొని త్రివర్ణ పతాకం ఎగరవేయడం జరిగింది. ఆ త్రివర్ణ పతాకం భారతీయ సైనిక త్యాగానికి మరో రూపు రూపుగా ఆ కార్గిల్ విజయ దివస్లో కార్గిల్ యొక్క విజయంలో అమరులైనటువంటి వీర సైనికుల త్యాగాన్ని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఇరవై ఆరు జూలై రోజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ప్రతి సంవత్సరం ఇదే రోజు, అంటే మొన్న రో మొన్న ఇరవై ఆరో రోజు కార్యక్రమం క్రొవ్వొత్తులతో ర్యాలీ తీసి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం వాళ్ళని స్మరించుకుంటూ ఆ యుద్ధంలో మన వీరమరణం పొందినటువంటి సైనిక కుటుంబాలకు, వాళ్ళ తల్లిదండ్రులకు మనం సన్మానం చేసుకొని వాళ్ళని స్మరించుకుంటూ ఈ దేశం యొక్క భావి భావి తరాలకు మనం స్ఫూర్తిదాయకంగా మన ప్రాణం దేశం కోసం, దేశ రక్షణ కోసం మనం ఈరోజు శాంతియుతంగా ప్రజాపాలనలో మనము మన కాన్స్టిట్యూషన్ను నిర్వహించుకునేటందుకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సరిహద్దు దేశాల నుంచి ముప్పు లేకుండా ఉండాలంటే ఈ సైన్యం రాత్రనక పగలనక ఇరవై నాలుగు గంటలు తన నిద్ర ఆహారాలు మానుకొని విపత్కాలంలో ఆపత్కాలంలో వైవిధ్యమైన వాతావరణంలో ఎత్తనక పల్లమనక వాగనక వంకనక ప్రతి రాయి రప్ప గుట్టలపై తన రాత్రింబగలు కాపలా కాస్తుంటాడు. అదే అదే వీరోచితానికి మనము వాళ్ళకి స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించి ఇక్కడ మనకు అందుబాటులో ఉన్న ఈ మహబూబ్నగర్ జిల్లా వీర నారీమణులను, వీర వనితలను సన్మానించి వారికి ప్రగాఢ అమరులైన వారికి ప్రగాఢ సంతాపం తెలియజే చేశాము. అదేవిధంగా వారి కుటుంబాలకు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ గౌరవం, మరి ఆర్థికంగా ఈ ప్రభుత్వం ద్వారా రావాల్సిన స వాళ్ళకి సదుపాయాలు ఇంతవరకు గత ప్రభుత్వం కానీ అంతకుముందున్న ప్రభుత్వం కానీ కొంతవరకు మాత్రమే ఇచ్చారు. వాటన్నింటినీ సంపూర్ణంగా వాళ్ళకు చేరే విధంగా మేము ఈ అసోసియేషన్ ద్వారా కృషి చేస్తాము. వాళ్ళకి ఇంకా ఏవైనా రావాలి, అవి పెండింగ్ ఉన్న సమస్యలన్నీ మేము ఎక్స్ సర్వీస్మెన్ కార్పొరేషన్ ఒకటి ఏర్పడడానికి సీఎం గారికి విన్నవించాము. ప్రతి జిల్లా నుంచి రిఫరెండేషన్ అడిగారు. అదేవిధంగా ప్రతి ఎమ్మెల్యే నుంచి ఒక లెటర్ తీసుకురమ్మన్నారు. కార్పొరేషన్ ఏర్పాటు విధంగా అడుగులేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకవేళ సెంట్రల్లో కూడా మేము యూత్కు అవా గ్రూపు వీళ్ళందరికీ, అవా గ్రూప్ అంటే ఆర్వై వైఎం వెల్ఫేర్ అసోసియేషన్, ఆ యూత్కు ఈ పారామిలిటరీ ఫోర్సెస్ కలిపి ఒక నేషనల్ కమిషన్ వేయబోతున్నాం. ఆ నేషనల్ కమిషన్లో సెంట్రల్ నేషనల్ ప్రెసిడెంట్ ఉంటాడు, ఆయన మన ఎక్స్ సర్వీస్మెన్ వ్యక్తి ఉంటాడు. ఆ విధ అక్కడి నుంచి సెంట్రల్ గవర్నమెంట్తో కోఆర్డినేషన్ చేసుకుంటూ ప్రతి రాష్ట్రంలో కూడా ఈ ఎక్స్ సర్వీస్మెన్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఈ ఏదైతే యుద్ధంలో వీరమరణం పొందినటువంటి కుటుంబాలకు కానీ, సైనికులకు కానీ, మాజీ సైనికులకు కానీ రావాల్సిన తమ హక్కులను పరిపూర్ణంగా వారికి చేరే విధంగా మేము కృషి చేస్తామని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
భారత్ కి రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. బడలో సైనికుడా, భారత్ కి రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవాను చేసిందో, కన్న తల్లి పాదాలకు వందనాలులే, కన్న తల్లి పాదాలకు వందనాలులే.
జై జవాను జై కిసాను నీకు సలంలే. బడలో సైనికుడా, భారత్ కి రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. భారత్ కోసం నిన్ను బాంబు చేస్తివా, భారత్ కోసం నీవు బాంబు వైతివా, దేశం కోసం మరా ఫిరంగు వైతివా. ఓ జవాను నీ పోరులు జయం ఉందిలే, ఇకపై నా భారత్కు భయం లేదులే, ఇకపై నా భారత్కు భయం లేదులో. బడలో సైనికుడా, భారత్ కి రక్షకుడా, కార్గిల్లో కన్ను మూసివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. వందే మాతరమన్నా మన నినాదమే, వందే మాతరమన్నా మన నినాదమే, టైగర్ హిల్ కొండలపై సింహనాదమే, టైగర్ కొండ హిల్స్ పైన సింహనాదమే. ఎగిరింది ఎగిరింది త్రివర్ణపు జెండా, ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిసింది ఎగిసింది భారతదేశం, ఎగిసింది ఎగిసింది భారతదేశం. బడలో సైనికుడా, భారత్ కి రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. జై జై మాతా.
అను.